నమస్తే, welcome to Rudra T V. God of masses Nandamuri Balakrishna ఇటీవలే అఖండ టూతో మరోసారి తన సత్తాను చాటుకున్నారు. రీసెంట్ టైంలో balayya బాబు నటించిన సినిమాలన్నీ కూడా ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటూ వరుస విజయాలను అందుకుంటున్నాయి. ఒకప్పుడు విమర్శలు ఎదుర్కొన్న బాలకృష్ణ ఇప్పుడు మాత్రం వరుసగా ఐదు భారీ హిట్స్ సాధిస్తూ తన కెరీర్లో గోల్డెన్ ఫేజ్ ను అనుభవిస్తున్నారు. ముఖ్యంగా బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబినేషన్ అంటే థియేటర్స్ లో మాస్ జాతరే అన్నట్లుగా మారిపోయింది. ఈ కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ లాంటి సినిమాలు balayyaకు మాస్ ఇమేజ్ ను నెక్స్ట్ లెవెల్ కు తీసుకువెళ్లాయి. తాజాగా వచ్చిన అఖండ టూ కూడా అదే రేంజ్ లో విజయాన్ని అందుకుని balayya స్టామినాను మరోసారి నిరూపించింది. ఇక ఇప్పుడు గోపీచంద్ మలినేని దర్శకత్వంలో బాలకృష్ణ నటిస్తున్న కొత్త సినిమా కూడా భారీ అంచనాలతో తెరకెక్కుతోంది. ఈ సినిమా ఒక సోషియో ఫ్యాంటసీ కథాంశంతో రూపొందుతుండడంతో అభిమానుల్లో ఆసక్తి మరింత పెరిగింది. ఈ క్రమంలో బాలకృష్ణ గతంలో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ ప్రస్తుతం సోషల్ మీడియాలో viral గా మారింది. ఈ ఇంటర్వ్యూలో balayya తన జీవితానికి, తన నటన ప్రయాణానికి బలమైన పునాదులు వేసిన తన తండ్రి నందమూరి తారక రామారావు గురించి, అలాగే తన అన్న హరికృష్ణ గురించి పలు ఆసక్తికరమైన ఎమోషనల్ విషయాలను పంచుకున్నారు. తన తొలి సినిమా తాతమ్మ కల గురించి మాట్లాడిన బాలకృష్ణ అప్పట్లో తాను ఇంకా స్కూల్కు వెళ్లే విద్యార్థినేనని, షూటింగ్ కోసం స్కూల్కు సెలవు పెట్టడం తనకు చాలా కొత్త అనుభవంగా అనిపించేదని గుర్తు చేసుకున్నారు. చిన్న వయసులోనే కెమెరా ముందు నిలబడి నటించడం, లెజెండరీ నటులతో కలిసి పనిచేయడం తనలో గొప్ప ప్రభావాన్ని చూపించిందని చెప్పారు. తాతమ్మ కల సినిమాలో భానుమతి తన నాయనమ్మ పాత్రలో నటించారని, ఒక సన్నివేశంలో తాను నడుచుకుంటూ రావాల్సి ఉండగా అనుకోకుండా తన తండ్రి రామారావు నడకను ఇమిటేట్ చేశానని balayya నవ్వుతూ చెప్పారు. రామారావు ప్రతి పాత్రకు తగినట్లుగా తన నడకను, బాడీ లాంగ్వేజ్ ను మార్చుకునేవారని, నిండు మనుషులు, నిప్పు లాంటి మనిషి లాంటి సినిమాల్లో ఆయన భుజాలు కొంచెం వంచుకొని భారంగా నడిచే శైలి ప్రత్యేకంగా ఉండేదని బాలకృష్ణ వివరించారు. తాను ఆ నడకను అనుకరించగానే రామారావు ఏంటి ఆ నడక అని అడిగారని, అప్పటికీ తన వయసు కేవలం పద్నాలుగేళ్లు మాత్రమేనని, అయినా ఆ మాట తన మనసులో బలంగా ముద్రపడిందని చెప్పారు. ఆ సంఘటన తన నటనపై, తన ఆలోచన విధానంపై చాలా ప్రభావం చూపించిందని balayya పేర్కొన్నారు. ఇక తన అన్న హరికృష్ణ వ్యక్తిత్వం గురించి మాట్లాడిన బాలకృష్ణ చిన్నప్పటి నుంచే ఆయన ఎదురు తిరిగే స్వభావం కలవారని, తన తాతగారి దగ్గర ఊర్లో పెరగడం వల్ల మొండితనం, స్వతంత్ర ఆలోచన ఆయనలో ఎక్కువగా అలవడిందని చెప్పారు. ఒక దశలో రామారావుకి రైట్ హ్యాండ్ గా ఉన్న హరికృష్ణ ఆ తర్వాత తనదైన దారిని ఎంచుకొని ముందుకు వెళ్లారని, తండ్రి ఏ నిర్ణయం తీసుకున్నా సరే దాన్ని ప్రశ్నించే ధైర్యం హరికృష్ణకే ఉండేదని balayya తెలిపారు. అందరిలోకెల్లా ఎక్కువగా ఓపెన్ గా, నిర్భయంగా మాట్లాడే వ్యక్తి హరికృష్ణనేనని, ఆ ధైర్యమే ఆయనను ప్రత్యేకంగా నిలబెట్టిందని బాలకృష్ణ అన్నారు. ఇలా తన కుటుంబం, తన బాల్యం, తన నటనా ప్రస్థానం గురించి balayya చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు అభిమానులను మాత్రమే కాకుండా సినీ ప్రేక్షకులను కూడా భావోద్వేగానికి గురి చేస్తూ సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చకు దారితీస్తున్నాయి.
ఇది ఇవాళ ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.